అందరికీ నమస్కారం. కామేశ్వరి కిచెన్ స్వాగతం. ఈరోజు మన కామేశ్వరి కిచెన్లో నేను తయారు చేసి చూపించే వంటకం పేరు పాఠోళి. అలాగే దీనికి కాంబినేషన్గా చిన్న ఉల్లిపాయలతో చేసిన తీయని పులుసు, లేకపోతే వంకాయ పచ్చి పులుసు, ఈ రెండిట్లో ఏదైనా కూడా పాటోళికి మంచి కాంబినేషన్ అవుతుంది. మరి దానికి ఏమేమి కావాలో, అది ఎలా తయారు చేయాలో నేను చేసి చూపిస్తాను, చూసేసేయండి. చూసే ముందర నా ఛానల్కి ఒక లైక్ చేసి, అలాగే కామెంట్ చేసి షేర్ చేయండి. మీ బంధుమిత్రులందరూ కూడా నా ఛానల్ పరిచయం చేయండి. మరి నేను చేసి చూపిస్తాను, చూసేస్తారా?
పాటోళీకి శనగపప్పు ఇలా నీళ్ళలో నానబెట్టి ఉంచుకోవాలి. పాటోళీకి కావాల్సిన వస్తువులు: కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, ఎండుమిరపకాయలు ఒక నాలుగు, చిన్న అల్లం ముక్క, అలాగే నాలుగు ఉల్లిపాయలు. వీటిని తరిగి ముక్కలు చేసుకుని ఉంచుకోవాలి.
కొంచెం నూనె ఒక నాలుగు స్పూన్లు పడుతుంది. అంటే ఈ జంబో స్పూన్ కాబట్టి దీంతో నాలుగు. అలాగే ఉప్పు తగినంత, ఆవాలు, మినపప్పు, జీలకర్ర పోపులోకి. శనగపప్పు నా కడిగి నానబెట్టిన పప్పు ఇది. ఇందులో నీళ్ళని తీసేసాం. ఇప్పుడు దీంట్లో అల్లం, పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయ, ఉప్పు, జీలకర్ర వేసి గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసుకున్న అంటే కొంచెం బరకగా రుబ్బుకోవాలి. ఇది మరి మెత్తగా పేస్ట్లో కాకుండా కొంచెం బరకగా రుబ్బుకుంటే పాటోళి చాలా బాగా వస్తుంది. చూసారు కదా, బరకగా రుబ్బాము. ఇప్పుడు ఉప్పు తగినంత వేసి మళ్ళీ రుబ్బాలి, ఒకటిన్నర స్పూన్. అలాగే కారం రెండు స్పూన్లు. మనం పచ్చిమిరపకాయలు వేసాం, అల్లం, జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసి రుబ్బాం. అయితే ఆ కారం సరిపోదు కాబట్టి కొంచెం రూపం కూడా రావాలని ఎర్రకారం వేసుకున్నాం. కారం కూడా వేసి రుబ్బేసాక ఇలా గిన్నెలోకి తీసేసుకున్నాం. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా తరిగేసుకుందాం. పాటోళికి మనం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఇలాగా ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మనం ఇందులో నూనె వేసుకుందాం. ఈ గరిటతో రెండు గరిటెలు వేసాను. పోపు వరకే కాబట్టి కొంచెం కొంచెం వేసుకోవచ్చు. మినపప్పు మినపప్పు వన్ అండ్ హాఫ్ స్పూన్ చాలు. ఆవాలు ఒక స్పూను, అలాగే జీలకర్ర ఒక అర స్పూన్.
పోపులోకి కొంచెం ఎండుమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు బాగానే వేగాయి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న శనగపప్పు ముద్ద ఉంది కదా, అది వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటే ఈ శనగపిండి శనగపప్పు ముద్ద కూడా చక్కగా వేగుతుంది. అడుగంటకుండా ఉండాలంటే ఇలా దడసరిపాటి గిన్నెలో లేకపోతే ఫ్రై ప్యాన్లో పెట్టుకుంటే పొడి పొడిగా వచ్చేస్తుంది మంచిగా. అది బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా ముద్దలా ఉన్న శనగపప్పు ముద్దంతా కూడా పొడి పొడిలాడుతూ వచ్చేయాలి. అప్పటిదాకా దీన్ని అడుగంటకుండా మాడకుండా చక్కగా క్రిస్పీగా వచ్చేలా చేసుకోవాలి. ఈ పాటోళి కూడా నూనె బాగా పడుతుందండి, ఎందుకంటే ఇది మొత్తం ఫ్రై అయ్యి పొడి పొడిగా అవ్వాలంటే తగినంత నూనె వేయాలి. స్టవ్ హై మీద పెట్టి దగ్గర ఉండి కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం శ్రమతో కూడిన పనే కానీ మరి ఈ రుచి కావాలంటే చేసుకోవాలి కదా మనం. చూసారా, పొడి పొడిలాడుతూ పాటోళి తయారైపోయింది. మనం ఇందాక ముద్దలా వేసాం, చక్కగా ఫ్రై అయింది అన్ని వైపుల నుంచి కూడా. ఇంత పొడి పొడిలాడుతూ వచ్చింది కాబట్టి దీని పాటోళి తయారైపోయింది అనుకోవచ్చు మనం. దీనికి కాంబినేషన్ వంకాయ పచ్చి పులుసు కూడా చేసేసుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం, గిన్నెలోకి.
పాఠోళి తయారైపోయింది. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది, రుచి కూడా అమోఘంగా ఉంటుంది. అయితే ఈ పాఠోళి చేసినప్పుడు మటుకు మనం దగ్గరుండి జాగ్రత్తగా చేయాలి. పెద్ద మంట మీద చేస్తాం కాబట్టి అడుగంటకుండా క్రిస్పీగా ఉండేలాగా పొడి పొడిలాడుతూ వచ్చేలా చేయాలి మనం. అందుకని టైం ఎక్కువ తీసుకున్నా కాస్త నూనె ఎక్కువ పట్టినా కూడా రుచికి ఏం డోకా ఉండదు. ఇంకొకటి ఏంటంటే క్యాలరీస్ ఎక్కువైపోతాయేమో ఇంతంత నూనె పోసి తింటే అని అనుకుంటే మటుకు క్వాలిటీ రాదు. క్వాలిటీ ఉంటే క్యాలరీస్ ఉన్న ఉన్న ఇష్టమైన వస్తువు ఎప్పుడైనా చేసుకుంటాం కాబట్టి దానికి ఏమేమి కావాలో అన్నీ వేసి చేయాలి. మరి ఈ పాటోళి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులందరికీ కూడా నా ఛానల్ పరిచయం చేయండి. ఇంకొక సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు.